కామారెడ్డి జిల్లా బాన్సువాడ పట్టణం శాంతినగర్ కాలనీలో రుక్మిణి పాండురంగస్వామి ఆలయంలో రుక్మిణి పాండురంగస్వామి వారి కళ్యాణోత్సవం కన్నుల విందుగా నిర్వహించారు. కార్తీక పౌర్ణమి పురస్కరించుకుని ఉదయం నుండి ఆలయంలో పాండురంగ శర్మ, చంద్రశేఖర్ శర్మ, శ్రీ శ్రీ కాశీదండి సుదర్శన స్వామి ఆధ్వర్యంలో ప్రత్యేక పూజలు చేశారు. ఆలయానికి భక్తుల తాకిడి నెలకొంది. శ్రీ శ్రీ కాశీదండి సుదర్శన్ స్వామి వారి ప్రవచన భక్తులకు ఇచ్చారు. రుక్మిణి పాండురంగ కళ్యాణోత్సవం అనంతరం పాండురంగ స్వామికి ముత్యాల గొంగడి కప్పిన భక్తులు స్వామివారి పల్లకి సేవ, అన్నదాన కార్యక్రమంను ఆలయ కమిటీ సభ్యులు నిర్వహించారు. ఈ కళ్యాణోత్సవం తిలకించడానికి పెద్ద ఎత్తున చుట్టుపక్క గ్రామాలతో పాటు పట్టణంలోని వివిధ కాలనీ ప్రజలు పాల్గొన్నారు.
పంతులు గారు ఇప్పుడు మాంగళ్యం మీకు చూపెడతారు. చూపెట్టినప్పుడు నా తల్లులు మీరు మాంగళ్యం ఆ గంధ పుష్పాలు పెడతారు. కనక గంధ పుష్పాలు కూడా బహువిధ అమ్మా జగదాంబాల జగదాంబిక మాకు అన్ని వసతులు కలుగుతూ ఉన్నాయి. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతి మూడు శక్తులు ఇమిడీకృతమై ఉంటాయి కాబట్టి ఆ మాంగళ్యం తంతునానేన లోక రక్షణ హేతున అంటారు. ఇక్కడ మమ రక్షణ కాదు, ఇక్కడ దేవతా కళ్యాణంలో లోక రక్షణ హేతున కంఠే బధ్నామి సుభగే రాజీవ శరదక్షరం లోక కళ్యాణం అధికార సిద్ధి దీనికి పౌరోహితులు అందరూ కూడా వేంచేస్తున్నారు. వారందరూ కూడా మంగళాశాసనాలు ఇస్తూ మరి కొద్ది క్షణాలలో మాంగళ్యం మరి రుక్మిణీ సమేత పాండురంగ స్వామి వారి మాంగళ్యాన్ని మీరు చూసుకొని నమస్కారం చేసుకోండి. మరి మనకింత మహద్భాగ్యం కల్పించినటువంటి కమిటీ పెద్దలందరికీ కూడా మంగళాశాసనాలు ఇస్తూ మనందరం దేవతా కళ్యాణం చూస్తున్నారు. అందరం కూడా అదృష్టవంతులు. చేసిన వారు, చూసిన వారు, విన్నవారు, వినని వారు అందరూ కూడా నా నామం ఎక్కడైతే వినబడుతుందో అక్కడ మాకు కూడా అదృష్టం కల్పించిన వారికి కూడా మంగళాశాసనాలు ఇస్తూ ఆ మాంగళ్యానికి ఒకసారి నమస్కారం చేసుకొని మరి రాజగురు స్వామి కూడా ఇక్కడికి వచ్చేయాలి. మరి ఇప్పుడే వచ్చిన మాంగళ్యం దాపాలుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చి ఆ మాంగళ్యాన్ని అందరూ చెప్పండి. సర్వమంగళ సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. ఇప్పుడు అమ్మవారి మాంగళ్య ధారణ అవుతుంది కాబట్టి ఇంకా కమిటీ వాళ్ళు పెద్దలు ఇక్కడ ఉన్నటువంటి ఆ సాంప్రదాయం, ఆర్ట్ సాంప్రదాయం వచ్చి నిలబడండి. అక్షతలు రండి.
అంటే ఏ దానం ఇచ్చినా రాధా దామోదర ప్రీత్యర్థం, ఏ దానమైనా కూడా మనకు రాధా దామోదర అనేటువంటి విషయాన్ని, యొక్క పవర్ అనేటువంటి విషయాన్ని తెలుసుకోవాల్సినటువంటి ఆవశ్యకత ఎంతగానో ఉంది. కాబట్టి సుధారమ వర్మ యొక్క తరాల వాళ్ళు, పిల్లల తరపున వాళ్ళు, ఏ అబ్బాయి తరపున వాళ్ళు కూడా వారే కుంభరాశి వర్ష సహస్రాశాలి ఏకైక కిలా వర్షక్రమేణ సర్వపర్యంతం కుంభరాశి వర్ష సహస్రాశాలి ఏకైక ఎవరు వారి యొక్క ఫలితాలు వారందరూ కూడా.
పాండురంగ విఠల పండరినాథ విఠల.
మరి ఈ రోజు అత్యంత పరమ పవిత్రమైనటువంటి రోజు కార్తీక పౌర్ణమి. ఈ కార్తీక పౌర్ణమి దేవ దీపావళి అంటారు. మరి కార్తీక పౌర్ణమి రోజు మరి రుక్మిణీ సమేత పాండురంగ స్వామి వారి దేవాలయం మరి శాంతినగర్ బాన్సువాడ పట్టణం కామారెడ్డి డిస్టిక్ లో అత్యంత అంగరంగ వైభవంగా దీపోత్సవ కార్యక్రమంతో పాటు స్వామివారికి సనాతన సాంప్రదాయబద్ధంగా మరి ముత్యాల గొంగడి కార్యక్రమం కూడా చేయడం జరిగింది. దీనికి విశేషంగా భక్తులందరూ కూడా మరి రుక్మిణీ సమేత పాండురంగ స్వామి వారి యొక్క కళ్యాణం, పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం. మరి ఈ రోజు ఎవరైతే ఈ కళ్యాణం చూస్తారో చేస్తారో అశ్వమేధ యాగ ఫలం దొరుకుతుందట. అందరికి కూడా మా కాశీ దండి గురు పరంపర ద్వారా నారాయణపుర మంగళాశాసనాలు. స్వస్తి. ఓం నమః శివాయ.